అటువంటి పాత నేరస్తుల్ని అయినటువంటి ఆ, కిరణ్ కుమారు చిత్రపార, జయసూర్య కాట్పాడి, కానీ ఇప్పుడు చిత్రపారలో కాపురం ఉంటాడు, వీరముత్తు లత్తేరి తమిళనాడు. ఈ ముగ్గురు టూ వీలర్ అఫెండర్స్. వీళ్ళు ముగ్గురిని నిన్న అంటే పదకొండో తారీఖు పదకొండు పన్నెండు రోజున గొల్లబడు క్రాస్ వద్ద ఆ, గుడిపాల ఎస్ఐ వాళ్ళ సిబ్బంది అరెస్ట్ చేసి వాళ్ళ చేత దొంగిలించబడినటువంటి దాదాపు ముప్పై రెండు టూ వీలర్స్ని, ముప్పై ఆరు టూ వీలర్స్ని రికవర్ చేయడం జరిగినది. ఇందులో రెండు టూ వీలర్స్ వచ్చి మన ఆంధ్రాలో దొంగతనం చేశారు. రిమైనింగ్ అన్నీ వేలూరు జి- జిల్లా ఆ, టౌను సరౌండింగ్ ఏరియాలో దొంగతనం చేశారు. అవన్నీ కూడా వాళ్ళ ఓనర్స్ ఎవరు యొక్క దాన్ని ఐడెంటిఫై చేసి దాని ఇంజిన్ నెంబర్ చాసిస్ నెంబర్ ఆధారంగా ఆ సంబంధిత ఎస్హెచ్ వాళ్ళ ద్వారా ఆ కన్సర్న్ రిజిస్టర్ ఓనర్లకి అందజేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఒక టూ వీలర్స్ దొంగతనం ఆ, కాబట్టి ఇంతవరకు ట్రేస్ కాని ఓనర్స్ ఎవరైనా ఉంటే కూడా గుడిపాల ఎస్ఐ గారిని సంప్రదించి దా- అది వా- దానికి సంబంధించినటువంటి రికార్డులు వాళ్ళకి సమర్పించి వాళ్ళ టూ వీలర్ అయితే వాళ్ళు తీసుకొని పోవచ్చు.
సార్, ఇంతకు ముందు
ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేసేది అంటే, టూ వీలర్స్ కూడా ఇప్పుడు రెండు లక్షలు మూడు లక్షలు విలువ చేసేవి కొంటున్నారు. దానికి ఒక సేఫ్టీ మెజర్మెంట్ లాక్ అనేది పెట్టుకొని లేదా సాఫ్ట్వేర్లో వాళ్ళకి అలారం సిస్టమ్ పెట్టుకొని అంటే ఎవరైనా కూడా దాన్ని టచ్ చేసినా, కీ ఆపరేట్ చేసినా కూడా వాళ్ళకి అలర్ట్నెస్ వస్తుంది. ఆ విధంగా వాళ్ళు మోటార్ సైకిల్ని కాపాడుకోవచ్చు. కానీ ఎక్కడంటే ఎక్కడ నిర్లక్ష్యంగా పార్కింగ్ చేస్తే ఈ విధంగా లక్షలు చేసే టూ వీలర్స్ని వాళ్ళు ఐదు వేలకి ఆరు వేలకి కొంతమంది తీసుకుంటున్నారు. వాస్తవంగా ఎవరు కూడా అలా తీసుకోకూడదు. వాళ్ళు కూడా చట్ట ప్రకారం వాళ్ళపైన కూడా కేసు పెట్టచ్చు. ఫస్ట్ టైంగా మేము కొంతమంది మాకు తెలియక తీసుకున్నారని చెప్పేసి కొన్ని విషయాలు తెలిసినాయి. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి దొంగల నుంచి ఆ, సరైన రికార్డ్స్ వాళ్ళు చూపించుకోకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ పర్చేజ్ చేయొద్దండి అని ఈ విధ ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను.
సార్ ఇంతకు.